ఏంటంటే ముఖ్య కారణం మా నాయకుడు పవన్ కళ్యాణ్ గారిని మేము గట్టిగా చెప్తున్నాం. కడప జిల్లా అధ్యక్షుడు సుఖ శ్రీనివాస్ గారి మీ అంటే టీడీపీ బిజెపి పెద్దల సహాయ సహకారాలతో మీ అండతో మేము
చెప్పాలి. ఈరోజు మన జిల్లాలో చూసినట్టయితే అనేక అభివృద్ధి కార్యక్రమాలు, సంక్షేమ
వైసీపీ వాళ్ళకు కావాలని పెంచడం లేదని సాక్షి పేపర్లో 3వ తేదీ నుంచి
నాయకులు, కార్యకర్తలు తెలియజేస్తూ అందరం కూడా
ఇంతవరకు కూర్చోవాలి. సరే, ఇది అవసరం. ఇది పెద్ద మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
అధ్యక్షులు శ్రీనివాసరెడ్డి గారు చెప్పినప్పుడు పార్టీ ఆదేశాలు కూడా మనకు తెలియని విషయాలు కూడా కొన్ని ఉంటాయి. వాటన్నింటి గురించి మనం కొంచెం తెలుసుకునే
ఇక్కడ బటన్ నొక్కుతాడు, నేను వైఎస్ఆర్ రైతు భరోసా ఇస్తున్నానని చెప్తాడు. నరేంద్ర మోడీ
వైసీపీ వాళ్ళకు కావాలని పెంచడం లేదని సాక్షి పేపర్లో 3వ తేదీ నుంచి ఎన్డీఏ అభ్యర్థి అనే ఫీల్ అయ్యి మా జనసేన అంతా పనిచేస్తుంది. ఖచ్చితంగా ఎక్కడ కూడా అభ్యర్థికి ఎటువంటి
ఎన్డీఏ కేంద్రంలో రాష్ట్రంలో
ఇది మూడోసారి మళ్ళీ కూటమి జరిగి అధికారంలోకి వచ్చేదానికి 100% ఆస్కారం ఉంది. కేంద్రంలో అధికారం వచ్చేది 100% గ్యారంటీ. మీరు దృష్టిలో పెట్టుకోండి. ఈ రాష్ట్రంలో ఇల్లు కట్టాలన్నా, గ్రామీణ ఉపాధి పథకం సక్రమంగా అమలు కావాలన్నా, జలజీవన్ మిషన్ తాగునీళ్లు అమలు కావాలన్నా, ఇండ్ల సంఖ్య పెరగాలన్నా, ఆయుష్మాన్ భారత్ కార్డు రెగ్యులరైజ్ కావాలన్నా, బియ్యం పంపిణీ సక్రమంగా జరగాలన్నా, పెన్షన్ పంపిణీ సక్రమంగా జరగాలన్నా ఈ దరిద్రుడు పోవాలా. మేము కూర్చొని మాట్లాడేది కూడా అదే. ముగ్గురము సక్రమంగా పనిచేసుకోవాలా. ఇక్కడ ఇద్దరము బీజేపీ అభ్యర్థులము, మిగతా 6 మంది అంటే 5 మంది అసెంబ్లీ అభ్యర్థులు, ఒక పార్లమెంటు అభ్యర్థి టీడీపీ తరఫున కూటమి తరఫున పోటీ చేస్తున్నారు. దీనికి తగ్గట్టుగా అందరం పనిచేద్దాం. పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళతో సక్రమంగా మాట్లాడదాం, ప్లస్ రెవెన్యూ వాళ్ళతో మాట్లాడదాం, లీగల్ సెల్తో మేము ఏర్పాటు చేసుకున్నాం. ప్లస్ సోషల్ మీడియాలో కానీ, పత్రికా ప్రకటనలో కానీ, టీవీ మీడియా ద్వారా కానీ ఈ విషయాలు చెప్తాం. ఈయన యొక్క పప్పులు ఉడకవు. వాళ్ళ షర్మిల ఓపెన్గా చెప్తుంది. అంతకుడు అవినాష్ రెడ్డిని పక్కన పెట్టుకొని ఆయన మొన్న సునీతమ్మ ఒక స్టేట్మెంట్ ఇచ్చింది. ముఖ్యంగా మీరు ఇది నోట్ చేసుకోవాలా. సునీతమ్మ ఏమని ఇచ్చింది? ఎందుకు భయపడుతున్నావు జగన్ అన్నని, ఎందుకు భయపడనమ్మా అని నేను అడిగినా. ఏమన్నా ఎందుకు అనేది చేపించేది వాళ్ళిద్దరే కదా, అపూర్వ జంట ఇది. దీనికి కారణం జగన్మోహన్ రెడ్డి భారతినే.
ఒక సినిమాలో, అర్జున్ సినిమాలో ఉంది, వాళ్ళు జంట చెయ్యని తప్పే లేదు, వాళ్ళు చేసినారు కాబట్టి వాళ్ళ బండారం బయటకు వస్తుంది కాబట్టి ఆ యొక్క అవినాష్ రెడ్డిని కవర్ చేసుకునేదానికి ఏమాత్రం ఆయన నువ్వు సీట్లు ఇవ్వకుండా పోతే అతను అప్రూవర్ అవుతాడు దస్తగిరి మాదిరి. కాబట్టి ఇది అందరికీ తెలియజేస్తాం. ఇటువంటి వ్యక్తి మన కడప జిల్లాకు అవసరమా? కడప దరిద్రం పట్టింది ఇతని వలన, రాష్ట్రం దరిద్రం పట్టింది. దాన్ని గమనించే మోడీ గారు కూడా అతన్ని పక్కన పడేసి చంద్రబాబు నాయుడు గారితో కూటమికి కారణం. ఇవన్నీ సక్రమంగా అమలు చేస్తాం, ప్రతి ఒక్క అభివృద్ధి చేస్తాం. అది ప్రభుత్వంలోకి వస్తే సెంట్రల్ స్టేట్ మధ్య సంబంధాలు పెరుగుతాయి, అసలు FRBM act కూడా పెరుగుతుంది. దాని వలన ఈ అప్పుల దరిద్రం నుంచి రాష్ట్రం బాగుపడుతుంది. ఇదే మా యొక్క తీర్మానం. ఇక్కడ కాకుండా ప్రత్యేక ప్యాకేజీ ఎప్పుడో చెప్పినారు. ప్రత్యేక హోదా అనేది మాకు బిర్యానీ లాంటిదైతే ప్రత్యేక ప్యాకేజీ బఫే లాంటిది, దాంట్లో అన్ని బిర్యానీలు ఉంటాయి. అది పూర్తిగా తెలుసుకొని మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు కూటమికి ఏర్పాటు. మీకు 5 స్కీముల కోసం 14,500 కోట్లు ఇస్తే కేంద్రం అంది ఆ అప్పులు కూడా కట్టే విషయం మీకు తెలియదు.
రమ్మన్నాడు, రమ్మన్నాడు.
స్పెషల్ పర్పస్ వెహికల్ పెట్టి చాలా విషయాలు ప్యాకేజీలో స్టేటస్ కంటే ఎక్కువ మేలు జరగబోతుంది.
ఇప్పుడే మెసేజ్ పెట్టాడు.
అందరికీ తెలియక కొంత స్టేటస్ స్టేటస్ అంట, స్టేటస్ కంటే ప్యాకేజీ చాలా విలువైంది. షర్మిల వాళ్ళన్న తప్పులు ఏకరువు పెట్టి మాట్లాడుతుంది కాబట్టి ఖచ్చితంగా ఇక్కడ కూటమి న్యాయానికి వాళ్ళ అన్యాయానికి మధ్య పోటీ, ధర్మానికి ఇక్కడ, అధర్మానికి అక్కడ.